హాయ్ అందరికీ. మన ఇంట్లో వెండి, రాగి, ఇత్తడి సామాన్లు చాలా ఉంటాయి. వాటిని మనం తోమాలంటే చాలా కష్టపడాలి కదా. చింతపండుతో తోమడానికైనా వాటికి కూడా కొంచెం టైం పడుతుంది కదా. నేనైతే ఈ టిప్ని చూశాను, ఎలా ఎలా యూజ్ అవుతుందో అని చెప్పి ట్రై చేశాను.
ఎలా
వీటికి ఏమేమి యూజ్ చేయాలంటే ముందుగా కొంచెం వాటర్ తీసుకొని అందులో పసుపు, సోడా ఉప్పు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, నాలుగైదు నిమ్మకాయలు కూడా వేసుకోవాలి.
కల్లుప్పు,
వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ యూజ్ చేయొచ్చు. నా దగ్గర కంఫర్ట్ ఉంది, నేను అదే వేసాను. అవన్నీ వేసుకున్నాక కొంచెం బాయిల్ అవనిచ్చి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయ్యాక బాయిల్ అయిన వాటిని చల్లార్చి మిక్సీ కూల్ అయ్యాక నేను వాటిని మిక్సీకి వేసాను. పేస్ట్లా వస్తుంది అనుకున్నాను, కానీ లిక్విడ్ లానే ఉంది. కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి.
ఆ లిక్విడ్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతే ఉంచేసినా కానీ మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
లిక్విడ్ని ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కొంతమందికి షేర్ చేసి అలానే లైక్ ఇచ్చి వెళ్ళండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి.
ఉంటుంది.
అలానే మన ఛానల్ కూడా సపోర్ట్ చేస్తూ సబ్.